నమస్కారం. త్రిమూర్తుల్లో స్థితికారకుడు మహావిష్ణువు. విష్ణువు అంటే విశ్వమంతా వ్యాపించిన వాడని అర్థం. ఖగోళ పరిభాషలో విష్ణువు అంతటా ఉన్న ప్రధానంగా ఆదిత్య మండలంలో ఉంటాడు. అందువల్ల ఆ దైవానికి తగిన వాహనం ఎగిరే విహంగం. ఆ విహంగ రాజే గరుడు లేదా గరుత్మంతుడు. విష్ణువాహనమైన ఆ గరుత్మంతుని గురించి, ఆయన ఆవిర్భావాన్ని గురించి ఒక్కసారి తెలుసుకుందాం. మానవ సృష్టికి మూలపురుషుడైన కశ్యప ప్రజాపతికి ఇద్దరు భార్యలు, వినత, కద్రువ. వినతకు ఇద్దరు కుమారులు, గరుడు, అనురూరుడు. ఆ అనురూరుడే అరుణుడి పేరుతో సూర్యుడి రథసారథి అయ్యాడు. కద్రువ నాగమాత. తన అక్క కుమారులు బలవంతులు, ఉత్తమ గుణ సంపన్నులు అయినందువల్ల కద్రువ ఎప్పుడూ ఈర్ష్యపడేది. ఒక పందెంలో సోదరిని వంచించి, అంటే మోసం చేసి, ఆమెను, ఆమె సంతానాన్ని తనకు దాసులను చేసుకుంది. గరుత్మంతుడు ఈ దాస్యాన్ని సహించలేకపోయాడు. తల్లితో సహా తాను ఆ దాస్యం నుండి బయటపడాలనుకున్నాడు. వారి దాస్య విమోచనానికి కద్రువ ఒక షరతు విధించింది. తన పుత్రుల కోసం స్వర్గం నుండి అమృతం తీసుకురమ్మంది. అప్పుడు గరుత్మంతుడు నారదుడి సలహాను అనుసరించి స్వర్గలోకం దిశగా ఎగిరాడు. ఈ విషయం ముందే తెలుసుకున్న ఇంద్రుడు గరుడుణ్ణి ఎదుర్కోవడానికి అతి పెద్ద సైన్యాన్ని మోహరించాడు. అయినా కానీ అతన్ని ఆపలేకపోయాడు. చివరికి తన వజ్రాయుధాన్ని గరుత్మంతుని మీదికి ప్రయోగించాడు. అయినా ఎటువంటి హాని కలిగించలేకపోయింది. గరుడు అమృత భాండాన్ని తీసుకుని వెళ్ళడానికి అక్కడ కనిపించిన దృశ్యం చూసి దిగులు చెందాడు. అమృత భాండం చుట్టూ పెద్ద అగ్నివలయం ఉంది. ఎవరూ దానిని సమీపించకుండా అతి భయంకరమైన విషసర్పాలు రెండు కాపలాగా ఉన్నాయి. మళ్ళీ గరుత్మంతునికి నారదుడు ఉపాయం చెప్పాడు. అతడి సలహా ప్రకారం గరుడు పవిత్ర నదీ జలాలన్నింటినీ తన విశాలమైన నాసికలతో నింపుకొని వచ్చి ఆ మంటలపై చల్లి చల్లార్చాడు. తన దేహాన్ని సూక్ష్మరూపంలోకి మార్చుకొని సర్పాల దాడి నుంచి తప్పించుకొని అమృత భాండంతో భూలోకానికి బయలుదేరాడు. ఆ అమృత భాండాన్ని తీసుకొని భూలోకానికి వెళ్ళే మార్గమధ్యంలో గరుత్మంతుడు విష్ణువును దర్శించాడు. విష్ణుమూర్తి ఆ గరుడుని ధైర్య సాహసాలను, స్వేచ్ఛా ప్రయత్నాన్ని ప్రశంసించాడు. అమరత్వాన్ని అనుగ్రహించాడు. తనకు వాహనంగా ఉండే గొప్ప బాధ్యతను అప్పగించాడు. గరుత్మంతుడు భూలోకం చేరేలోపు ఇంద్రుడు అతన్ని కలుసుకుంటాడు. దుష్టులైన సర్పాలకు అమృతం ఇవ్వవద్దని కోరాడు. వారికి అమరత్వం పొందే యోగ్యత లేదన్నాడు. ఇంద్రుడి కోరికను అంగీకరించిన గరుత్మంతుడు తన తల్లికి దాస్యం నుండి విముక్తి కలిగించాక నాగుల్ని వంచిస్తానన్నాడు. అమృత భాండాన్ని పవిత్రమైన దర్భలపై ఉంచి అమృతం స్వీకరించే ముందు పవిత్ర స్నానం ఆచరించి రమ్మని నాగులకు చెప్పాడు. వారు వచ్చేలోపు అమృత భాండాన్ని స్వర్గలోకంలో ఉంచి వచ్చాడు. ఇంద్రుడు చాలా సంతోషించి నాగజాతిని ఆహారంగా స్వీకరించే స్వేచ్ఛను ప్రసాదించాడు గరుత్మంతునికి.
ఒక్క ప్రయత్నంలోనే ఈ విధంగా 4 సత్కార్యాలు గరుత్మంతుడు సాధించాడు. తన కుటుంబానికి స్వేచ్ఛను సంపాదించాడు. అమృతం దుష్టులకు చిక్కకుండా రక్షించాడు. విష్ణుమూర్తికి వాహనంగా గొప్ప పదవి పొందాడు. తాను కూడా అమరుడయ్యాడు. ఈ విధంగా తను అమృతాన్ని పొందే క్రమంలో ఎన్నో తెలుసుకుంటాడు, వేదాలు నేర్చుకుంటాడు, ఎన్నో సూక్ష్మ జ్ఞానాల్ని అర్థం చేసుకుంటాడు. ఇలా తను పొందిన జ్ఞానంతోనే విష్ణువు యొక్క ప్రశంసను పొందుతాడు. తను పొందిన జ్ఞానానికి, తను చేసిన సాహసాలకు మెచ్చి ఆ విష్ణువు తనే సరైన వాహనంగా భావించి అతనికి ఆ వరమిచ్చాడు. ఆ విధంగా గరుత్మంతుడు విష్ణువుకి వాహనమయ్యాడు. హరి ఓం.